మా చిన్నతనంలో ఇంటి మొత్తానికి ఒకటే టేబుల్ ఫ్యాన్ ఉండేది. అందరం దాని ముందే కూర్చునేవాళ్ళం. ఎండాకాలం వస్తే అందరం డాబాపైకి వెళ్ళి పడుకునేవాళ్ళం. మరి ఇప్పుడు కాలం మారిపోయింది. ప్రతి గదికి ఏసీ లేనిదే బతకలేకపోతున్నాం. <laughs> ఆ, ఏమైంది?
ఆ, కరెంటు పోయి ఉంటుందిలే, అంతే నాన్న.
ఆ, కరెంటు పోయి పావు గంట అయింది, ఇంకా రాలేదేంటబ్బా? వేరే ఏదన్నా ప్రాబ్లం అయి ఉంటుందా? చూద్దాం ఏమై ఉంటుందబ్బా. ఏమైందో అర్థం కావట్లేదే.
నాన్న, నీకు రిమోట్లో బ్యాటరీ మార్చడమే రాదు, నువ్వు స్విచ్ బోర్డుని ఎందుకు గెలుకుతున్నావు? వదిలే నాన్న.
అసలు టెస్ట్ వెలగట్లేదురా, బోట్లో కరెంటే రావట్లా.
ఏమో నీ ఇష్టం.
ఆ, రాత్రి అయిపోయింది, అందరిళ్లలో కరెంట్ ఉంది, మా ఇంటికి మాత్రం కరెంట్ రాలేదే.
నాన్న, పొద్దున కరెంటు పోయి అందరికి అరగంటలో వచ్చిందట. నువ్వు ఒక్కడవే స్విచ్ బోర్డులంతా ఓడదీసి మొత్తం నాశనం చేసావు. ఎందుకు నాన్న నీకు ఇంత అతి? ఎప్పటికన్నా ఎలక్ట్రీషియన్కి ఫోన్ చేయి.
అవునా? అంటే నేనే తొందరపడ్డా అన్నమాట.